Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
మనం చూడొచ్చు, ఒక బావిలో ఎవరో పడిపోయారు, రక్షించే ప్రయత్నము ఒక ముగ్గురు నలుగురు చేస్తున్నారు అనేటువంటిది మనం స్పష్టంగా చూడొచ్చు. ఇది ఎగ్జాక్ట్లీ ఎక్కడ జరిగింది అంటే నంద్యాల జిల్లా ముష్టపల్లిలో ఒక వృద్ధురాలు, యాక్చువల్లీ పల్లెటూళ్ళలో మనకు తెలుసు కదా, ఇంకా కూడా బావిల మీద డిపెండ్ అయ్యి బావి దగ్గరికి వెళ్ళి నీటిని తోడుకొని వస్తున్న వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా పూర్తిగా అంటే ఇళ్ళలోకే మంచినీరు వ్యవస్థ అనేది ఇంకా కూడా అందించలేకపోతున్నాయి ఈ గవర్నమెంట్స్. సో ఇది నంద్యాల జిల్లా ముష్టపల్లిలో ఒక వృద్ధురాలు బావి దగ్గరికి వెళ్ళి నీటి కోసమని వెళ్ళింది. సో నీటి కోసమని వెళ్ళినప్పుడు ప్రమాదవశాత్తు అందులో పడిపోవడం జరిగింది. అయితే ఒక్కసారిగా ఆమె పడిపోవడం, ఆ తర్వాత గట్టి గట్టిగా కేకలు వేయడం స్టార్ట్ చేసేసింది. అది యాక్చువల్లీ రోడ్డుకి చాలా దగ్గరలో ఉన్నటువంటి బావి. సో రోజులాగానే ఆమె నీటి కోసం బావి దగ్గరికి అయితే వచ్చింది. వచ్చినప్పుడు ఆ బావిలో మరి కాలు జారి అనుకోకుండా దాని లోపల పడిపోయింది. తాను ప్రయత్నం చేసింది బయటకు రావడానికి, బట్ బావి లోతు చాలా ఎక్కువగా ఉంది అండ్ చాలా పెద్దగా కూడా ఉంది. సో ఆమె కేకలు వేయడం విన్నటువంటి వాళ్ళు అటు నుంచి ఇటు వెళ్తున్నటువంటి వాళ్ళు వచ్చి రక్షించారు. విన్నది ఎవరు అంటే అక్కడ అటు నుంచి వెళ్తున్నటువంటి ఆత్మకూరు పోలీసులు అక్కడి నుంచే మార్నింగ్ అటు నుంచి వెళ్ళేటప్పుడు ఎవరో కేకలు వేస్తున్నట్టు వినగానే అటు ఇటుగా చూశారు. మరి ఎక్కడి నుంచి ఏంటి అనేది కనిపించలేదు. ఒక్కసారిగా ఇటువైపు వచ్చేసరికి ఒక వృద్ధురాలు బావిలో నన్ను రక్షించండి అన్నటువంటి కేకలు వేయడం, ఆ తర్వాత వెంటనే పోలీసులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళని, చుట్టుపక్కల వాళ్ళని కూడా పిలవడం అండ్ వాళ్ళు కూడా రంగంలోకి దిగి ఎలా రక్షించాలి ఏంటి, ఒక తాడు సాయమా లేకపోతే ఏంటి, అప్పటికప్పుడు ఒక తాడుని తెప్పించారు. ఆ తర్వాత ఆ వృద్ధురాలు చీర ఏదైతే ఉంటుందో ఆ వృద్ధురాలు కట్టుకున్నటువంటి చీరనే ఆమెకు వేసి పైకి లాగే ప్రయత్నం అయితే జరుగుతోంది. అయితే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అండ్ పోలీసులు కూడా ఆ లోపల బావి లోపల దిగి ఆమెను రక్షించే ప్రయత్నం అయితే జరిగింది. బావి కొంత లోతుగా ఉంది కాబట్టి కొంత టైం అయితే పట్టినట్టు కనిపిస్తోంది. అండ్ తను కూడా పట్టుకోవాలి అంటే పైకి లాగాలి అని అంటే తాడును అండ్ చీరను గట్టిగా పట్టుకోవాల్సి వచ్చింది. కొంత శ్రమించాల్సి వచ్చింది. ఎవరైతే రక్షించే ప్రయత్నం చేస్తున్నారో కొంత శ్రమించాల్సి వచ్చింది. బట్ నిజంగానే అంటాం కదా, తెల్లవారు లేసి ఎవరి మొహం చూసామో ఏంటో అదృష్టం బాగుంది అని. ఎగ్జాక్ట్లీ ఈ వృద్ధురాలి అదృష్టం కూడా చాలా బాగుంది అని చెప్పొచ్చు. Because ఆ బావి చూడొచ్చు, చాలా నీళ్లు, మనిషి మునిగిపోయేంత లోతు నీళ్లున్నాయి.
వాళ్ళే కష్టపడాల్సి వచ్చింది. సో ఆమె కొంత పైకి రావడానికి కూడా వీళ్ళందరూ కూడా కాస్త శ్రమించాల్సి వచ్చింది అని అనుకోవచ్చు. ఒక మనకైతే కనిపిస్తున్నటువంటి వీడియోలో ముగ్గురు బావి లోపల కనిపిస్తున్నారు అండ్ పైన ఒక ఇద్దరు ముగ్గురు కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆమెను రక్షించే ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకైతే స్పష్టంగా అర్థమవుతోంది. సో ఎట్టకేలకైతే ఆ వృద్ధురాలు తన ప్రాణాల్ని దక్కించుకుంది. అండ్ ఆత్మకూరు పోలీసులు ఈ వృద్ధురాలు కేకలు వినడం, ఆ తర్వాత వెంటనే రెస్పాండ్ అవ్వడం, రక్షించడం. సో అందరూ కూడా శభాష్ పోలీస్ అన్నా అనేటువంటి మాట చెప్తూ ఉన్నారు. Because పోలీసులు అంటేనే కొంత కర్కశంగా ఉంటారు, రూడ్గా ఉంటారు అనేది ఒక ఫీలింగ్ ఉండిపోయింది కామన్ పీపుల్కి. బట్ ఇట్లాంటివి చేసినప్పుడు ప్రజలకు ఇట్లనే రెస్పాండ్ అయ్యే విధానం చూసినప్పుడు మాత్రం ఎవరైనా సరే సెల్యూట్ పోలీస్ అన్నా, శభాష్ పోలీస్ అన్నా అనాల్సిందే.